హాయ్ అండి, ఈసారి meesho నుంచి అయితే కుర్తీస్ కాకుండా మెటర్నిటీ డ్రెస్ అయితే తీసుకున్నాను. కుర్తీస్ అయితే చాలా రెగ్యులర్గా అయిపోతున్నాయి, డైలీ వేర్కి అన్నీ ఒకలాగానే ఉన్నాయని ఈసారి అయితే ఫ్రాక్ మోడల్ అయితే తీసుకోవడం జరిగింది. చాలా స్టైలిష్గా అనిపించింది, అందుకే వెంటనే ఆర్డర్ చేశాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది మనకు. ఇది వచ్చేసి రెడ్ కలర్ అయితే తీసుకోవడం జరిగింది. దీంట్లో బ్లాక్, బ్లూ, రెడ్ ఇంకా చాలా కలర్స్ అయితే 4-5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువగా అనిపించింది. సో సేమ్ ఇలాంటి టాపే మనకు ఆజియోలో అయితే 700, 800 అలా ఉందండి. సో meeshoలో అయితే నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను కదా, సో మెటర్నిటీ కుర్తీస్ వెతికినప్పుడు ఇదైతే నాకు కనిపించింది. ఇదైతే నాకు 370 రూపీస్ అలా పడింది. మనకు అజియోతో పోలిస్తే హాఫ్ రేట్కి అయితే వచ్చేసింది. సో ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. సో మనకు రియల్గా డ్రెస్ వచ్చేసి అయితే సేమ్ యాజ్ it is క్యాట్లాగ్లో ఎలా చూపించారో అలానే ఉంది, డిజైన్ కానీ కలర్ కానీ కాంబినేషన్ కానీ. సో మనకైతే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి rayon అండి. మనకు మీకు కావాలంటే కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, తీసుకోవడానికి అయితే ట్రై చేయండి నచ్చిన వాళ్ళు. మనకి ఇది వచ్చేసి రెగ్యులర్ టైప్ కాకుండా చాలా స్టైలిష్గా ఉంటుంది. సో మనము ఫోటోషూట్కి కూడా ఇది మనము ట్రై చేయొచ్చు, ఎందుకంటే రెడ్ కాబట్టి చాలా బాగా పడుతుంది బ్రైట్ కలర్స్ అయితే ఫొటోస్లో. సో హ్యాండ్స్ దగ్గర కూడా మనకు చాలా ఇచ్చారు, 3/4 హ్యాండ్స్ వచ్చాయి, కింద కూడా ఫిల్స్ ఇవ్వడం జరిగింది. సో అందుకే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకే తీసుకున్నాను. చూసారు కదా, quality కూడా చాలా బాగుందండి. సో అకార్డింగ్ టు ప్రైస్ అయితే సో మనకు మిగతా యాప్తో పోలిస్తే meeshoలో అయితే చాలా తక్కువగా వచ్చింది. సో చాలా డీసెంట్గా నీట్గా అనిపించింది. నెక్ దగ్గర కూడా చాలా రౌండ్గా ఇచ్చారు. మనకు వెనక కట్టుకోవడానికి అడ్జస్ట్ కొంచెం లూజ్గా ఉన్నా టైట్గా ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి లేస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా కూడా మనము కొంచెం స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. సో ప్రింట్ అయితే ఇప్పటివరకు అయితే పోలేదండి, నేను ఇంకా వాష్ చేయలేదు. సో చాలా కంఫర్ట్గా చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే. సో మీరు కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. సో అంటే చాలా వీడియోస్ పెడుతూ ఉంటాను మెటర్నిటీ వేర్స్ అయితే, నచ్చిన వాళ్ళైతే తీసుకోవడానికి ట్రై చేయండి. సో నేను దాదాపు meeshoలోనే తీసుకుంటాను, ఎందుకంటే ప్రైస్ అయితే చాలా తక్కువ పడుతుంది. మనము తర్వాత యూజ్ చేయకపోయినా కూడా ఏం కాదు, మనకు 3-4 మంత్స్ అయితే కంపల్సరీ వస్తాయి. ఇది మెటర్నిటీ కుర్తి కాబట్టి జిప్ కూడా ఉంది. జిప్ కూడా చాలా అసలు ఏమి అన్విజిబుల్గా ఉంది, ఏం కనిపించట్లేదు. సో ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉంది. కొన్ని డ్రెస్సెస్కి అయితే మొత్తము జిబ్బు ఇలా కనిపిస్తుంది బయటకు వచ్చి, అది అసలు కంఫర్ట్గా ఉండదు. బయటకు వెళ్ళినప్పుడు చాలా అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది కనబడకుండా స్క్రాప్తోని. సో ఇలా ఇదైతే చాలా బాగుందండి. సో కంపల్సరీ తీసుకొని ట్రై చేయండి. Thank you for watching this video.